Hi friends, welcome back to S S D embroidery. మన స్టోర్ వచ్చేసి విజయవాడ భవానీపురం ఊర్మిళానగర్ మెయిన్ రోడ్ అండి. ఈ డిజైన్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయడం అనేది జరిగిందండి. ఎక్కువగా కస్టమర్స్ అనే కస్టమర్స్ అడగడం వల్ల ఈ డిజైన్ అనేది మళ్ళీ రీస్టాక్ చేయడం జరిగింది. సేమ్ అదే ప్రైస్కి కంటిన్యూ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు డిజైన్ వచ్చేసి కొత్తగా చూసే వాళ్ళకి ఒక్కసారి చూద్దామండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్ మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్తో చేయడం జరిగిందండి. మొత్తం బ్యాక్ మొత్తం ఈ విధంగా రౌండ్ నెక్తో ఈ విధంగా ఇచ్చామండి. గోల్డ్ కలర్తో బుటీస్ ఈ విధంగా ఇచ్చాము. అదేవిధంగా హ్యాండ్ చూసినట్లయితే రెగ్యులర్గా కట్ వర్క్ ఇస్తాం కదండి, ఆ రౌండ్ కట్ వర్క్ అలా కాకుండా జిగ్జాగ్ ప్యాటర్న్తో ఇవ్వడం జరిగిందండి. మీకు ఎల్బో లెంత్ ఇవ్వడం జరిగింది. మీకు షార్ట్ కావాలంటే షార్ట్ స్టిచ్ చేయించుకోవచ్చు. క్లాత్ వచ్చేసి హాఫ్ పట్టు అండి, మీటర్ బో క్లాత్ ఉంటుంది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. కలర్ వచ్చేసి టమాటా రెడ్ కలర్ అండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి friends. Just two fifty rupees. Sky బ్లూలో dark colour అండి. ఇది వీడియోకి అనేది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుందండి. మీకు ఎట్లా పిక్స్ పెడతాం కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి అండి. వైట్ కలర్ మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కాంబినేషన్ అండి. ఎప్పుడు రెగ్యులర్గా కలర్స్తో ఇస్తాం కదండి, ఈసారి ఏంటంటే గోల్డ్ సిల్వర్తో చేయడం జరిగింది. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు ఇందులో ఏ పీస్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి friends. Red colour, violet colour, Rama green colour, sky బ్లూలో ఇందాక డార్క్ చూసాం కదండి, ఇది కొంచెం లైట్ కలర్, వైలెట్ కలర్. మీకు ఇందులో ఏదైనా డిజైన్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. Bottle green colour, pink colour, మరో డిజైన్ అండి. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్తో చేయడం జరిగింది. పికాక్స్ డిజైన్. నావీ బ్లూ మీద వచ్చేసేసి tomato red and gold colour జరీతో యూజ్ చేయడం జరిగిందండి. బ్యాక్ మొత్తం ఈ విధంగా బుటీస్ ఇవ్వడం జరిగింది. చిన్న చిన్న కట్ వర్క్తో ఈ విధంగా వస్తుందండి నెక్ చుట్టూ. నెక్ వచ్చేసి లెవెన్ అండ్ హాఫ్ ఉంటుందండి. అదేవిధంగా హ్యాండ్స్ చూసినట్లయితే ఎల్బో లెంత్ ఇచ్చామండి. మీకు షార్ట్ కావాలంటే షార్ట్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు.
Just four hundred rupees అండి. మీకు ఇందులో ఏ ఏ పీస్ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి. పింక్ కలర్ మీద వచ్చేసేసి గ్రీను గోల్డ్ కాంబినేషన్. డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అందు వస్తున్నాయండి. మన ఛానల్ని ఎవరన్నా కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పర్పుల్ కలర్ మీద వచ్చేసి light sky blue colour, gold colour combination. పట్టు శారీస్కి ఎక్కువ వస్తుంది కదండి ఆ కలర్. బ్లాక్ మీద వచ్చేసి gold silver colour. Magenta pink వచ్చేసి green gold combination. Royal blue మీద వచ్చేసి పింక్ గోల్డ్ కలర్ అండి. రెడ్ కలర్ మీద వచ్చేసి green gold combination. Just four hundred rupees అండి. గ్రీన్ కలర్ మీద వచ్చి purple gold combination. Maroon colour మీద వచ్చేసేసి cream gold combination. Violet colour మీద వచ్చేసి గోల్డ్ సిల్వర్ కలర్తో చేయడం జరిగిందండి జరీతో. ఇందులో మీకు ఏదైనా పీస్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి పిన్ చేయండి ఫ్రెండ్స్. Thank you.